నమస్తే అండి, నేను మీ శారదని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు విశ్వశక్తి సహాయంతో మనము డబ్బు, సంపద, ఐశ్వర్యం అనేది ఎలా గెయిన్ చేయాలి అంటే విశ్వం నుంచి మనకి సిగ్నల్స్ ఎలా వస్తాయి? ఒక డబ్బనే కాదండి, పాజిటివ్ థింకింగ్ కూడా మనకి విశ్వం ఎంతో హెల్ప్ చేస్తుంది. ప్రతి విషయంలోనూ మనం పాజిటివ్ థింకింగ్ చేస్తుంటే విశ్వం కూడా మనకు పాజిటివ్నెస్ అనేది ఇస్తుంది అనేది కాన్సెప్ట్. అంటే విశ్వం అనేది మనకి ఎప్పుడు డబ్బులు సంపాదించి ఇవ్వదు, కానీ మనం ఏమైతే ఆలోచనలు చేస్తుంటామో మన ఆలోచన తరంగాలు అనేటివి విశ్వంతో మమేకమయ్యి మనం ఏవైతే అనుకుంటూ ఉంటామో వాటిని రీచ్ అవ్వటానికి చాలా సోర్స్ ఉంటుంది. ఎప్పుడు మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది, మనం కష్టపడితేనే ఏదైనా సాధించగలుగుతాం. ఏ అచీవ్మెంట్ కావాలన్నా కూడా మనము కష్టపడితేనే వస్తుంది. ఇష్టంగా కష్టపడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి డబ్బు, ఐశ్వర్యం అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. ఈ రోజు కూర్చొని డబ్బు సంపాదించాలి అనుకునేది చాలా మంది ఆలోచన చేస్తారు, కానీ అది రైట్ వే కాదు. అంటే ఏదో చెయ్యాలి, ఉండాలి, తినాలి అని కాకోకుండా ఒక ఎథిక్స్ తోటి బతకాలి, ఎథిక్స్ తోటి సంపాదించాలి, ఒక మనము జెన్యున్ గా ఉండాలి. జెన్యున్ థింకింగ్ ఎప్పుడైతే మనం చేస్తామో మనకు విశ్వం కూడా సహాయపడుతుంది. విశ్వం ఎలా సహాయపడుతుంది? మన ఆరా అన్నమాట. అంటే ఒక మనిషికి ఇంత ఆరా అంటూ ఉంటుంది కదా. ఇప్పుడు భగవంతుడు ఊరికే భగవంతుడు కాలేదు కదా. భగవంతుడు మనిషి అనే రెండు డిఫరెన్షియేషన్ ఎలా కనిపిస్తాయి మనకి? భగవంతుని చుట్టూ ఒక చక్రం లాగా తిరుగుతూ ఉంటుంది, అది అతని ఆరా. అదే మనిషి చుట్టూ ఎందుకు తిరగదు? మనకు ఆరా లేదా? లేదు, మనకు కూడా ఒక ఆరా ఉంది. ఎలా ఉంది ఆరా అంటే, మనం ఒక మెడిటేషన్ మోడ్ లో వెళ్ళినా కానివ్వండి, అఫర్మేషన్ మోడ్ లో వెళ్ళినా కానివ్వండి, ఒక పాజిటివ్ వేలో మనము ఒక ధ్యానం చేసినా కానివ్వండి, లేకపోతే విశ్వంతో మనం దూరంగా వెళ్ళి విశ్వంతో మమేకమయ్యి విశ్వంతో మనం మన ఆలోచనలని, మన అభిప్రాయాల్ని మంచి వేలో మనం ఎక్స్పోజ్ చేయడం ద్వారా మనకు అన్ని పాజిటివ్నెస్ వస్తాయండి. అన్ని పాజిటివ్ గా జరుగుతుంది, అన్ని పాజిటివ్ థింకింగ్స్ వస్తాయి, అన్ని పాజిటివ్ పనులే చేస్తాం మనము. కాబట్టి మనకు విశ్వం ఆ విధంగా మనకు సహాయపడుతుంది అనేది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఒక సబ్జెక్ట్ అన్నమాట.